రాజశేఖర రెడ్డి గారి వారసుడు మధ్యన పోరు నడుస్తుంది అనుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్. రాజారెడ్డి వారసురాలంటే సునీత?
రాజారెడ్డి గారి వారసురాలు లక్షణాల పరంగా షర్మిల, మెంటాలిటీ పరంగా రాజారెడ్డి మెంటాలిటీ చెప్పేది అదే మెంటాలిటీ అంటున్నా.
ఆహా! ఓకే. హ్మ్. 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 మరి ఈయన కూడా రాజారెడ్డి గారి వారసుడు అవుతాడు కదా! హ్మ్.
అందుకే మామూలుగా అయితే మనవడు మనవరాలే, కానీ లక్షణాలు ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పోలిక వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఒకళ్ళకి అమ్మ పోలిక, ఒకళ్ళకి నాన్న పోలిక.
అవును. హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి పోలికలు jagan కు వస్తే, రాజారెడ్డి పోలికలు షర్మిలకు వచ్చినాయి, తాత పోలికలు.
హ్మ్. ఓకే. హ్మ్.
అటో ఇటో తేల్చుకోవాలన్నటువంటిదే షర్మిల మెంటాలిటీ.
హ్మ్.
ఇందులో వావి వరస లక్షణాలు ఏమి ఉండదు, రక్త సంబంధాలు ఏమి షర్మిల దగ్గర ఉండదు.
హ్మ్. రక్త సంబంధాలు, అన్నయ్య. హ్మ్. హ్మ్.
ప్రతి అంశంలో జాగ్రత్తగా ఆచితూచి స్పందించే గుణం రాజశేఖర రెడ్డికి అలవాటు, jagan కు ఉంది.
అది jagan కుందా? హ్మ్.
రాజారెడ్డి ఉన్నటువంటి సందర్భంలో రెండు కుటుంబ ఘర్షణలు ఉండే, అక్కడ వివాదాలు ఉండే.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి వచ్చాక చిన్న కుటుంబం పెద్ద కుటుంబం ఇద్దరిని కలిపి సాగదీశాడు.
హ్మ్.
అదే కదా భాస్కర్ రెడ్డి వాళ్ళ బ్యాచ్, అదంతా కూడా పెద్ద కుటుంబం బ్యాచ్, ఇది చిన్న కుటుంబం వివేకానంద రెడ్డి ఇదంతా.
హ్మ్. హ్మ్.
మరి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎందుకు డిస్ప్యూట్ రాలా?
అంటే మీరన్నట్టు రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత అదున్నా ఎప్పుడు బయట పడలేదు, ఎవరికీ తెలియలేదు మొన్నటి వరకు కూడా. ఇప్పుడు అది బయటకు వచ్చింది, ఇప్పుడు ప్రపంచం అంతా తెలిసింది.
నేను అంటోంది అలాంటి లక్షణాల వలన వస్తున్న సమస్య.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి టైపులోనే jagan మొత్తం ఇంటి వివాదాలు, అంతకుముందు షర్మిల వేరే పెళ్లి చేసుకున్నప్పుడు రాలేదా వివాదం వాళ్ళ ఇంట్లో?
హ్మ్. హ్మ్.
షర్మిల సొంత వాళ్ళనే.